మోసగాళ్ల గురువు. ఒకప్పుడు బాగ్దాద్ నగరంలో ధనికుడైన వర్తకుడు ఒకడు ఉండేవాడు. ఆయన ప్రపంచమంతా తిరిగి వచ్చాడు. కానీ కొండల మధ్య ఉండే ఒక నగరానికి ఎన్నడూ వెళ్ళలేదు. ఆ నగరం నుంచి వచ్చిన ఒక బాటసారిని ఆయన కలుసుకోవడం తటస్థించింది. ఆ నగరంలో ఏ వస్తువులకు ఎక్కువ గిరాకీ ఉంటుంది అని వర్తకుడు బాటసారిని అడిగాడు. చందనపు చెక్కకు మంచి ధర వస్తుందని బాటసారి చెప్పాడు. సరే, వర్తకుడు తన వద్ద ఉన్న డబ్బుతో దొరికినంత చందనపు చెక్క కొని దాన్ని తీసుకుని కొండల మధ్య ఉండే నగరానికి బయలుదేరాడు. ఆయన నగరాన్ని చేరవస్తుండగా ఒక ముసలిది తన గొర్రెలను తోలుకు వస్తూ ఎదురుపడి ఆయన పరదేశీ వర్తకుడని తెలుసుకుని, జాగ్రత్త నాయనా, ఈ నగరంలో వాళ్ళు పచ్చి దొంగలు, పరదేశీయులను మహా మోసగిస్తారు అని హెచ్చరించి తన దారిని తాను వెళ్ళిపోయింది. వర్తకుడు నగరద్వారం చేరేసరికి పూర్తిగా చీకటి పడింది. ద్వారం మూసేశారు. తెల్లవార్లు బయటనే గడిపి ఆయన మర్నాడు నగరద్వారం దాటాడో లేదో ఒక మనిషి పలకరించి ప్రశ్నలు వేశాడు. మాది బాగ్దాదు. ఈ నగరంలో చందనపు చెక్కకు మంచి ధర ఉన్నదని విని ఆ సరుకు అమ్మకానికి తెచ్చాను అని వర్తకుడు చెప్పాడు. ఎవరా చెప్పినవాడు? మాకు చందనం కర్ర వంట చెరుకుగా తప్ప పనికిరాదు, వంట చెరుకుకు ఎవరన్నా పెద్ద ధర పెడతారా అంటూ కొత్తవాడు తన దారిని తాను వెళ్ళాడు. ఈ మాట కూడా నిజమో అబద్ధమో వర్తకుడు తేల్చుకోలేకపోయినాడు. తన సరుకుతో సహా ఒక వంట పూట ఇంటికి వెళ్ళి అక్కడ బస తీసుకున్నాడు. తర్వాత ఆయన ఆ ఇంటి ఆవరణలోకి రాగా ఒక వింత దృశ్యం కనబడింది. నగరద్వారం వద్ద తనను పలకరించిన వాడు మరొకడు కలిసి ఆరు బయట పొయ్యి పెట్టి మంట చేస్తున్నారు. వారు వంట చెరుకుగా వాడుతున్నవి చందనపు కర్రలే. ఇది చూడగానే వర్తకుడి గుండె జారిపోయింది. ఆ మనిషి చెప్పింది నిజమే. ఈ నగరంలో చందనాన్ని వంట చెరుకుగా వాడతారు. తన సరుకంతా అమ్మినా కొద్దిపాటి వెండి తప్ప రాదు. వర్తకుడు దగ్గరికి వచ్చాక ఆ మనుషులు మీ సరుకు అమ్ముతారా అని అడిగారు. దానికి ఏమిస్తారు అని వర్తకుడు అడిగాడు. అదే బరువు గల సరుకు మీరు ఏది అడిగినా ఇస్తాం అన్నారు వాళ్ళు. అందుకు సమ్మతించి వర్తకుడు తాను తెచ్చిన చందనం కర్రల కట్టలు వారికి ఇచ్చేశాడు. తర్వాత ఆయన నగరం చూడడానికి బయలుదేరాడు. వారిలో ఒక వంటికన్ను వాడు ఆయనను సమీపించి చెయ్యి గట్టిగా పట్టుకుని, ఇదిగో నా కన్ను పోగొట్టిన వాడు ఈసారి తప్పించుకుపోలేడు, నువ్వేలే నా కన్ను పోగొట్టింది అని కేకలు పెట్టాడు. నలుగురు చుట్టూ మూగారు. నువ్వెవరో నేనెరగను, ఈ క్షణం దాకా నిన్ను చూడనైనా లేదు, నేను ఈ ఊరికి రావడం ఇదే మొదటిసారి, నీ కన్ను నేను పోగొట్టానంటావేమిటి అని వర్తకుడు ఆశ్చర్యంగా అడిగాడు, వినిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. కానీ చుట్టూ మూగిన వాళ్ళు ఒంటికన్ను వాడి పక్షమై వర్తకుడు వాడికి పరిహారం ఇవ్వాలని నిర్ణయించారు. ఈ సంగతి రేపు చూద్దామని చెప్పి వర్తకుడు అప్పటికి తప్పించుకున్నాడు. అయితే ఈ రద్దీలో వర్తకుడి కాలు చెప్పులలో ఒకటి తెగిపోయింది. ఆయన దాన్ని సమీపంలోనే ఉన్న చెప్పులు బాగు చేసేవాడికి ఇచ్చి బాగు చేయమన్నాడు. ఏమిస్తారు అని చెప్పులు బాగు చేసేవాడు అడిగాడు. నిన్ను సంతోషపెడితే సరికదా అన్నాడు వర్తకుడు. అందుకు చెప్పులు బాగు చేసిన వాడు సమ్మతించాడు. ఒక కాలికి చెప్పు లేకుండా నడవడం కష్టం గనుక వర్తకుడు ఆ సమీపంలోనే ఎవరో జూదమాడుతుంటే వినోదం చూస్తూ నిలబడ్డాడు. కొద్దిసేపు గడిచాక పక్కన నిలబడిన మనిషి వర్తకుడిని కూడా పందాలు కాయమన్నాడు. వర్తకుడు జూదం ఆడి కొద్దిసేపట్లోనే అక్కడి జూదర్లకందరికీ బాకీ పడ్డాడు.
ఆయనను జూదంలోకి దించిన మనిషి సముద్రంలో నీరంతా తాగుతావా లేక నీకున్నదంతా మాకు ఇచ్చుకుంటావా, ఏదో ఒకటి నిర్ణయించుకో అన్నాడు. రేపటిదాకా గడువిస్తే నిర్ణయించుకుంటాను అని వారితో చెప్పి వర్తకుడు తన దుస్థితి తలుచుకుని విచారపడుతూ వీధుల వెంట నడవసాగాడు. ఆయనకు ఒకచోట ముసలిది మళ్ళీ ఎదురైంది. వర్తకుడి ముఖం చూడగానే ఏదో జరిగిందని ఆమెకు తెలిసిపోయింది. ఆయన ఆమెతో తన అనుభవాలన్నీ పూసగుచ్చినట్టు చెప్పాడు. అంతా విని ఆమె, చూశావా నాయనా, ఈ నగరపు మనుషులు వట్టి పాపిష్టి వాళ్ళు. నేను ముందే చెప్పానా, నీవు వారి మోసానికి గురి అయ్యావు. ఈ నగరంలో చందనపు కట్టకు 10 బంగారు మాడల ధర ఉన్నది. నీ దగ్గర ఉన్న చందనమంతా అమ్మితే అంతులేని బంగారం రావాల్సింది. అయిందేదో అయింది. ఇప్పుడైనా నేను చెప్పినట్టు చేశావంటే నీకు జరిగిన అన్యాయం కొంతవరకైనా సరికావచ్చు. చీకటి పడే వేళకు నగర ద్వారం వద్దకు వెళ్ళావంటే అక్కడ నిర్జన ప్రదేశంలో ఒక గుడ్డి సాధువు కనిపిస్తాడు. నిజానికి వాడు సాధువు కానే కాడు. వాడు ఈ నగరంలో ఉండే మోసగాళ్ళందరికీ గురువు. చీకటి పడ్డాక మోసగాళ్ళు వచ్చి వాడి దగ్గర సలహాలు పుచ్చుకొని తాము చేసిన పాపాలన్నీ, తాము చేసిన మోసాలన్నీ వాడికి చెప్పి వెళతారు. నువ్వు రహస్యంగా వాళ్ళ సంభాషణ ఆలకిస్తే కొంత లాభించవచ్చు అన్నది. ఇంకా చీకటి పడక మునిపే వర్తకుడు నగర ద్వారం కేసి వెళ్ళాడు. ద్వారం వెలుపల ఒక గుడ్డి సాధువు ముసలిది చెప్పినట్టే ఒక రాతిని ఆనుకొని సమాధిలో ఉన్నట్టుగా కూర్చుని ఉన్నాడు. వర్తకుడు చప్పుడు చేయకుండా వెళ్ళి ఆ రాతి వెనక దాగాడు. చీకటి పడగానే నగరంలోని మోసగాళ్లు ఒక్కొక్కరే భక్తుల్లాగా వచ్చి సాధువు ముందు కూర్చుని తాము చేసిన మోసాలు నివేదించసాగారు. వారిలో వర్తకుడిని మోసగించిన నలుగురు ఉన్నారు. ఒక్కొక్కరు చేసిన మోసమే విన్నాక సాధువు వారి తెలివితేటలను విమర్శిస్తూ వచ్చాడు. ఆ విమర్శలన్నీ వర్తకుడు వింటున్నాడు. మోసగాళ్లలో ఒకడు, స్వామి, ఇవాళ ఒక పరదేశీ వర్తకుడి దగ్గర అతి చౌకగా చందనం కొన్నాను అన్నాడు. ఏ ధరకు కొన్నావు అని సాధువు అడిగాడు. చందనం బరువు గలది, వర్తకుడు ఏది అడిగినా ఇచ్చే షరతు మీద కొన్నాను అన్నాడు మోసగాడు. వర్తకుడికే లాభం అన్నాడు సాధువు. అదేమిటి స్వామి, ఆ వర్తకుడు చందనం ఎత్తు బంగారం అడిగినా నాకే లాభం కదా అన్నాడు మోసగాడు. అవును, కానీ వాడు ఆ చందనం ఎత్తు ఈగలను ఇవ్వమని, అందులో సగం ఆడవి సగం మగవి ఉండాలని అంటే నీ గతి ఏమవుతుంది అన్నాడు సాధువు. మోసగాడు దిగులు పడి వెళ్ళిపోయాడు. తరువాత ఒంటికన్ను వాడు ముందుకు వచ్చి, స్వామి, ఇవాళ ఒక పరదేశీ వర్తకుడిని మోసగించాను. నా కన్ను ఇతనే పోగొట్టాడని ఫిర్యాదు చేశాను. నాకు ఆ మనిషి తన కన్నైనా ఇవ్వాలి, లేదా తనకున్నదంతా ఇవ్వాలి అన్నాడు. నీవు మూర్ఖుడివి. ఆ వర్తకుడు నిన్ను సులువుగా టోపీ వేసేస్తాడు. నువ్వు చెప్పేది నిజమని రుజువు చేయడానికి నీ కన్ను ఒకటి తన కన్ను ఒకటి త్రాసులో వేసి తూచి సమంగా ఉంటే నీ మాట నమ్ముతానంటాడనుకో, నీ సంగతి ఏమవుతుంది? నీకు రెండో కన్ను కూడా పోయి గుడ్డివాడి అవుతావు. అతనికి ఇంకా ఒక కన్ను మిగిలి ఉంటుంది అన్నాడు సాధువు. ఒంటి కన్ను వాడు మండిపడుతూ వెళ్ళిపోయాడు. తర్వాత చెప్పులు కుట్టేవాడు సాధువుతో, స్వామి, ఒక పరదేశీవాడు ఇవాళ నా చేత చెప్పు బాగు చేయించుకుని నన్ను సంతోష పెడతానన్నాడు. వాడి దగ్గర ఉన్నదంతా కాజేస్తాను అన్నాడు. నీకు కొంచెం కూడా బుద్ధి లేదు. ఆ వర్తకుడు నీకు రాగి డబ్బు కూడా ఇవ్వడు. వాడు నీతో ఏమంటాడో తెలుసా? మన సుల్తాన్ గారి శత్రువులంతా సర్వనాశనమైపోయారు. ఆయనను ఎదిరించేవాడు ప్రపంచంలో లేడు. ఈ మాట విని నీకు సంతోషమైందా అంటాడు.
సంతోషమైందని చచ్చినట్టు అంటావు, అనకపోతే రాజభటులు నిన్ను చిత్రవధ చేస్తారు అన్నాడు సాధువు. చెప్పులు కుట్టేవాడు కొనుక్కుంటూ వెళ్ళిపోయాడు. తర్వాత జూదగాడు ముందుకు వచ్చి, స్వామి, ఇవాళ ఒక పరదేశిని జూదంలో ఓడించాను. వాడు సముద్రంలో ఉన్న నీరంతా తాగాలని, లేకపోతే తనకున్నదంతా నాకు ఇచ్చెయ్యాలని షరతు పెట్టాను అన్నాడు. ఆ మనిషి నీకు చిల్లిగవ్వ ఇవ్వడు. సముద్రంలో ఉండే నీరంతా నీ దోసెట్లో పట్టి తెస్తే తాగుతానన్నాడనుకో, నీ గతి ఏమిటి అన్నాడు సాధువు. ఈ సంభాషణలన్నీ వర్తకుడు విని ఉన్నాడు కనుక మర్నాడు తనను మోసగించిన నలుగురిని సులువుగా మోసగించాడు. చందనం ఎత్తు ఈగలను అందులోనూ సగం ఆడవి సగం మగవి ఉండేటట్టు ఇవ్వలేక మొదటివాడు చందనం కట్టకు 10 బంగారు మోడల వంతున డబ్బిచ్చుకున్నాడు. అదేవిధంగా మిగిలిన ముగ్గురు ఆయనకు సమాధానం చెప్పలేక క్షమాపణలు చెప్పుకుని తమ దారిని తాము వెళ్ళారు. వర్తకుడు తనకు రావాల్సిన డబ్బంతా వసూలు చేసుకుని నగరమంతా వెతికి ఆ ముసల్దాన్ని పట్టుకుని దానికి కొంత బంగారం బహుమానంగా ఇచ్చి ఇక జన్మలో ఈ నగరంలో అడుగు పెట్టకూడదనుకుంటూ బాగ్దాదుకు తిరిగి వెళ్ళిపోయాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.